నమస్కారం. అసలు వాస్తు అంటే ఏంటి? వాస్తు వలన నిజంగా ఉపయోగాలు ఉంటాయా? ఉపయోగాలు ఉంటే అవి ఆ మనిషి మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి? అవి మనిషి జీవనానికి ఏ విధంగా తోడ్పడుతూ ఉంటుంది? వాస్తు అంటే మనం అందరం కూడా ఏదో పలానా వైపున ఒక గది ఉండాలి, పలానా వైపున గది ఉండాలి అని అనుకుంటున్నాం. కానీ వాస్తవంగా వాస్తు అంటే ఆ ఇంటి యజమాని ఆ స్థలంలో అసలు ఇల్లు కట్టుకుంటే అతడు ఎంతకాలం ఆ స్థలంలో లాభంగా, ఆరోగ్యంగా, శుభప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తాడు అని ఆ స్థల బలాన్ని తెలిపేటువంటి శాస్త్రమే వాస్తు శాస్త్రము. ఈ స్థలంలో అసలు ఏది నిర్మాణం చేయవచ్చు, ఈ స్థలంలో ఏది నిర్మాణం చేయకూడదు అని అనేక విషయాల్ని చెప్పేటువంటిదే వాస్తుశాస్త్రము. అసలు ఇక్కడ మనం ఇల్లు కట్టుకోవచ్చా, కట్టుకోకూడదా? ఒకవేళ కట్టుకుంటే అది ఏ విధంగా కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి అనేటువంటి అనేక విషయాలన్నింటినీ కూడా తెలియచేసేటువంటి శాస్త్రం వాస్తుశాస్త్రం. భూమి లోపల ఇక్కడ ఏమన్నా ఎముకలు ఉన్నాయా, చచ్చిపోయినటువంటి జంతు కళేబరాలు కానీ మానవ కళేబరాలు కానీ ఏమన్నా ఉన్నాయా అనేటువంటి దాన్ని మన పూర్వీకులు మొట్టమొదట ఆ స్థలం మీద నిలబడి మంత్ర అనుష్ఠానం ద్వారా వారు చెప్పేవారటండి. అందుకనే మనం బాగా ఆలోచన చేసినట్లయితే శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజ్యస్థాపనకు ముందరగా అక్కడ ఒక సన్యాసి వారు, వారి పేరే శ్రీ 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 విద్యారణ్య భారతి మహాస్వామి వారు. వారు ఒకసారి ప్రయాణం చేస్తూ ఉండగా కుక్కలు, హరిహర బుక్కరాయలు వాళ్ళ దగ్గర ఉండేటువంటి కుక్కలు రెండు వదిలినారటండి. ఆ కుక్కలు దూరంగా ఉన్న కుందేలు పిల్ల వెనకాతలు పరిగెట్టడం మొదలుపెట్టినాయి. ఆ కుందేలు కూడా పరిగెడుతూ ఉన్నది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కుందేలు ఆగిపోయి కుక్కల మీద ఫైటింగ్ చేస్తున్నది. కుక్కలకి ఎదురు తిరిగి వాటి మీద పోరాటం మొదలు. అంటే ఏంటి, అక్కడ సాధు జంతువు కూడా ఆ స్థలాన్ని స్వామీజీ డిక్లేర్ చేశారు, ఇది సాధు జంతువు కూడా మంచి బలమైనటువంటిది, ఇక్కడ ఎటువంటి ప్రమాదము సంభవించదు ఆ మనిషి యొక్క బలానికి అని స్వామీజీ ఆలోచన చేసి ఆ ప్రదేశంలో ఒక చక్కని ముహూర్తాన్ని నిర్ణయించి ఇక్కడ విజయనగర సామ్రాజ్యాన్ని శంకుస్థాపన చెయ్యాలి అని నిర్మాణానికి వారు ముహూర్తం నిర్ణయించారు. అయితే ఒక శంకునాదం నేను చేస్తాను, ఆ సమయానికి మీరు అక్కడ శంకుస్థాపన పూజ చెయ్యాలి అని చెప్పినప్పుడు వారే ఊదారు అనుకుని, స్వామీజీ వారే ఊదారు అనుకుని ఎవరో ఒక జంగపు వాళ్ళు ఊదినటువంటి శబ్దానికి ఈ హరిహర బుక్కరాయలు వాళ్ళు శంకును స్థాపన చేశారు. దాంతో స్వామీజీ వారు ఇది 300 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఇది శోభాయమానంగా ఉండదు అని చెప్పారు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే స్థలం బాగుంది, కానీ ముహూర్తం బాగుండకపోవటం మూలకంగా ఆ రాజ్యం పతనం అయిపోయింది. కాబట్టి వాస్తువులో స్థలం ఎంత ముఖ్యమైందో ముహూర్తం కూడా అంత గొప్పదైనది. అందుకనే శంకుస్థాపన ముహూర్తం కూడా చాలా బలంగా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరికీ కలిసినటువంటి ముహూర్తం. ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మన వాస్తుశాస్త్రంలో మన పూర్వీకులు చెప్పారు. అది వాస్తు అంటే. అంటే ఏంటి? భూమి లోపల బలం ఉండాలి. రెండోది అక్కడ జలం ఉండాలి. మూడో విషయం వాస్తు అంటే ఆ స్థలంలో ఏదైనా గింజలు పాతితే పైకి చెట్టులాగా మొలకెత్తాలి. మొలకెత్తలేకపోతే ఆ స్థలం అధమము అని శాస్త్రం చెప్పింది. మీరు ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో కానీ, ఏదైనా రాజమండ్రిలో కానీ, మరి ఇతరత్ర దేశాల్లో కానీ ఒక స్థలం కొన్నారనుకోండి, మన వాళ్ళు నవధాన్యాలు వేయించేవారు పూర్వకాలంలో. వేయించినప్పుడు ఆ మొక్కలు మొలకెత్తాలి. వాటికి మొలకెత్తితే దాని రోజులను బట్టి దాని ఫలితాన్ని, భూమి యొక్క ఫలితాన్ని చెప్పేవారు. కొన్ని చోట్ల మొక్కలు చాలా బలంగా వస్తాయి, త్వరగా వస్తాయి, అది ఉత్తమమైన స్థలము. కొన్ని చోట్ల 4-5 రోజులు టైం పడుతుంది, లేటుగా వస్తే కొంచెం, అది రెండో పక్షము. మూడో చోట లేటుగా వచ్చి ఎండిపోతూ ఉంటాయి, అది అధమము. ఇలాంటి విషయాలన్నింటినీ కూడా తెలియజేసేటువంటిదే వాస్తు అంటే. కాబట్టి మీరు ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నంలో మన Jai Hindu అనే ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అనేక మంచి సమాచారాన్ని అందిస్తున్నాము. మీరందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.